హాయ్ అండి, అందరికి నమస్కారం. ఈరోజు మనం లైట్ వెయిట్లో ఉన్న నెక్లెస్ కలెక్షన్ చూద్దామండి. కంప్లీట్గా మనకి నక్షి వర్క్షిప్లో అండ్ antique ఫినిష్లో చాలా అందంగా వచ్చాయి డిజైన్స్ అన్నీ చూద్దామండి. మనం మొదటి డిజైన్ వచ్చేసి మధ్యలో లక్ష్మీదేవి అమ్మవారు, అలానే చుట్టూగా మనకి కంప్లీట్గా పీకాక్ డిజైన్స్ అండ్ లీఫ్ డిజైన్స్తో చాలా చక్కగా వచ్చింది. డిఫరెంట్ మోడలింగ్తో ఉంది. మధ్యలో మనకి ఓవెల్ షేప్లో ఉన్న ఎమరాల్డ్ స్పినల్, చుట్టూగా మనకి చాంద్ డిజైన్ రావడం జరిగింది. వెయిట్ చూసినట్లయితే గ్రాస్ వెయిట్ 38.867 గ్రామ్స్, నెట్ వెయిట్ వచ్చేసి 25.597 గ్రామ్స్లో ఈ యొక్క నెక్లెస్ అనేది అవైలబుల్గా ఉంది. కంప్లీట్గా నెక్లెస్ అంతా మనకి లైట్ antique ఫినిష్లో అండ్ వర్క్మెన్షిప్ కూడా చాలా నీట్గా వచ్చింది. చూడండి, మనకి సైడ్లో కంప్లీట్గా మనకి లక్ష్మీదేవి అమ్మవారి డిజైన్, అలాగనే మధ్యలో మనకి ఎమరాల్డ్ స్పినల్, అలానే ఫినిషింగ్ వైజ్ కూడా మనకి ఎమరాల్డ్ బీడ్స్ అండ్ పర్ల్స్ అనేవి యూజ్ చేయడం జరిగింది. ఇంకో నెక్లెస్ వచ్చేసి చూడండి, మనకి ఇదే లైట్ antique ఫినిష్లో అండ్ లైట్ వెయిట్లో మనకి ఇంకో నెక్లెస్. ఈ నెక్లెస్ వచ్చేసి మనకి మధ్యలో లక్ష్మీదేవి అమ్మవారు అండ్ చుట్టూగా మనకి శంకు డిజైన్స్ అనేది ఇవ్వడం జరిగింది. చాలా డిఫరెంట్గా ఉంది. సైడ్లో కంప్లీట్గా మనకి పీకాక్ డిజైన్స్, అలాగనే లక్ష్మీదేవి అమ్మవారి డిజైన్, అలాగనే ఓవెల్ షేప్లో ఉన్న ఎమరాల్డ్ స్పీనల్స్ అండ్ సైడ్లో కూడా మనకి పీకాక్స్ మోల్డింగ్ అనేది చూడండి మీరు, చాలా డిఫరెంట్గా మోల్డింగ్ ఉంది. గ్రాస్ వెయిట్ వచ్చేసి 32.387 గ్రామ్స్, నెట్ వెయిట్ వచ్చేసి 25.267 గ్రామ్స్లో ఈ యొక్క నెక్లెస్ అనేది అవైలబుల్గా ఉంది. చూడండి, కంప్లీట్ నెక్లెస్ అంతా మనకి 25 గ్రామ్స్లోనే చాలా గ్రాండ్ లుకింగ్తో ఉంది నెక్లెస్. అండ్ ఫినిషింగ్ కూడా చాలా బాగా వచ్చింది. వర్క్మెన్షిప్ అంతా చాలా నీట్గా రావడం జరిగింది దీంట్లో. చూడండి, మనకి దూరం నుంచి కూడా చాలా హెవీగా అండ్ లుకింగ్ కూడా చాలా గ్రాండ్గా వస్తుంది. దీంట్లో కూడా మనకి రూబీ ఎమరాల్డ్ స్పినల్స్, అలాగనే finishing wise emerald beads and pearls అనేవి యూజ్ చేయడం జరిగింది. ఇంకో నెక్లెస్ వచ్చేసి చూడండి, మనకి ఈ నెక్లెస్ పెండెంట్ పార్ట్ చాలా డిఫరెంట్గా ఉందండి. కంప్లీట్గా మనకి ఫ్లవర్ డిజైన్స్లో ఉంది లతల వర్క్మెన్షిప్లో. అండ్ కింద కంప్లీట్గా మనకి ఫ్లవర్ డిజైన్స్ అనేవి రావడం జరిగింది. సైడ్లో కూడా మనకి చిన్నగా మ్యాంగో డిజైన్స్, అలానే లక్ష్మీదేవి అమ్మవారు అండ్ గ్రాడ్యుయేషన్లో 3 టైప్స్ ఆఫ్లో మ్యాంగో డిజైన్స్ కూడా ఇవ్వడం జరిగింది. సైడ్లో మనకి పైనాపిల్ డిజైన్, అలాగనే పికాక్ డిజైన్స్ కూడా చాలా చక్కగా వచ్చాయి. దీని వెయిట్ చూసినట్లయితే మనకి గ్రాస్ వెయిట్ వచ్చేసి 31.979 గ్రామ్స్ అండి. నెట్ వెయిట్ వచ్చేసి 25.999 గ్రామ్స్లో ఈ యొక్క నెక్లెస్ అనేది అవైలబుల్గా ఉంది. కంప్లీట్గా నెక్లెస్ అంతా ఫినిషింగ్ వైజ్ కానీ లుకింగ్ వైజ్ కానీ చాలా బాగా వచ్చింది. అండ్ పెండెంట్ పార్ట్ కూడా చాలా డిఫరెంట్గా ఉంది. మనకి సైడ్లో pineapple designs, peacock designs and moulding కూడా చాలా డిఫరెంట్గా ఉంది. దీంట్లో హైలైట్ ఏంటంటే మనకి ఫినిషింగ్ వైజ్ కూడా చాలా బాగా వస్తుంది మనకి డిజైన్ అనేది. కంప్లీట్గా దీంట్లో కూడా మనకి రూబీ ఎమరాల్డ్ స్పినల్స్, అలాగనే ఫినిషింగ్ వైజ్ కూడా ఎమరాల్డ్ బీడ్స్ అండ్ పర్ల్స్ అనేవి యూజ్ చేయడం జరిగింది. కంప్లీట్గా కలెక్షన్ అయితే చాలా బాగా వచ్చింది. నెక్స్ట్ ఇంకో నెక్లెస్ చూద్దామండి మనం.
చూడండి, ఇంకో నెక్లెస్ వచ్చేసి మనకి ఇది కూడా లైట్ వెయిట్లో మనకి లైట్ antique ఫినిష్లో ఉందండి. కంప్లీట్గా మనకి మధ్యలో లక్ష్మీదేవి అమ్మవారు, చుట్టూగా మనకి లతల వర్క్మెన్షిప్, అలాగనే చాంద్ డిజైన్స్ కూడా ఇవ్వడం జరిగింది. మనకి సైడ్లో కంప్లీట్గా మనకి పీకాక్ డిజైన్స్ అనేవి చాలా డిఫరెంట్గా వచ్చింది. దాని కింద చాంద్ డిజైన్ అనేది ఇంకా హైలైట్ అవుతుంది ఈ డిజైన్లో. సైడ్లో కంప్లీట్గా మనకి రూబీ అండ్ ఎమరాల్డ్ స్పిన్నర్స్ కూడా ఇవ్వడం జరిగింది. గ్రాస్ వెయిట్ వచ్చేసి 34.060 గ్రామ్స్, నెట్ వెయిట్ వచ్చేసి 26.790 గ్రామ్స్లో ఈ యొక్క నెక్లెస్ అనేది అవైలబుల్గా ఉంది. కంప్లీట్గా మనకి దీనిలో మనకి చూడండి పీకాక్ డిజైన్స్, అలానే కింద చాంద్ డిజైన్, సైడ్లో కూడా మనకి చిన్న ఫ్లవర్ డిజైన్స్ అనేవి ఇవ్వడం జరిగింది. లుకింగ్ వైజ్ కానీ ఫినిషింగ్ వైజ్ చాలా అందంగా వచ్చింది నెక్లెస్ డిజైన్. అలానే కింద ఫినిషింగ్ మీద మనకి ఎమరాల్డ్ బీడ్స్ అండ్ పర్ల్స్ అనేవి దీనికి కూడా యూజ్ చేయడం జరిగిందండి. లుకింగ్ కూడా చాలా బాగా ఉంది నెక్లెస్ది. అలానే నెక్స్ట్ ఇంకో డిజైన్ చూద్దాం. ఈ నెక్లెస్ అంతా మనకి పీకాక్స్ అండ్ ఫ్లవర్ డిజైన్స్లో ఉందండి. ఇది కూడా చాలా సింపుల్గా అండ్ లైట్ వెయిట్లో ఉంది. మధ్యలో మనకి ఫ్లవర్ డిజైన్లో పెండెంట్ అనేది ఇవ్వడం జరిగింది. కంప్లీట్గా సైడ్లో మనకి లతల వర్క్ ఫినిషింగ్ అనేది చాలా నీట్గా వచ్చింది. కంప్లీట్గా మనకి డిజైన్ అంతా మనకి పీకాక్స్ అండ్ లతల వర్క్మెన్షిప్ అండ్ పీకాక్లోనే మనకి మ్యాంగో డిజైన్స్ కూడా చాలా డిఫరెంట్గా ఇవ్వడం జరిగింది. దాంట్లోనే సైడ్లో కంప్లీట్గా పేర్ షేప్లో ఉన్న కార్వింగ్ వర్క్మెన్షిప్ అనేది చాలా నీట్గా వచ్చింది. గ్రాస్ వెయిట్ వచ్చేసి 31.784 గ్రామ్స్, నెట్ వెయిట్ వచ్చేసి 25.484 గ్రామ్స్లో ఈ యొక్క నెక్లెస్ అనేది అవైలబుల్గా ఉంది. కంప్లీట్గా మనకి నెక్లెస్ పీకాక్ మోల్డింగ్ అనేది చాలా డిఫరెంట్గా ఇవ్వడం జరిగింది. ఫినిషింగ్ అనేది దీనిలో కూడా మనకు అక్కడక్కడ రూబీ అండ్ ఎమరాల్డ్ స్పినల్స్, అలానే పేర్ షేప్లో దానిపైన కార్వింగ్ వర్క్మెన్షిప్ అనేది చాలా నీట్గా వచ్చింది. లుకింగ్ అయితే చాలా క్లాస్గా ఉందండి. హెవీగా కూడా చాలా నీట్గా వచ్చింది వర్క్మెన్షిప్ అనేది. దీని వైజ్లో కూడా మనకి finishing wise pearls and emerald beads అనేవి యూజ్ చేయడం జరిగింది. అలాగే నెక్స్ట్ ఇంకో డిజైన్ చూద్దామండి. ఈ నెక్లెస్ చూడండి, మనకి ఈ నెక్లెస్లో కంప్లీట్గా మనకి మధ్యలో లక్ష్మీదేవి అమ్మవారు, అలానే డిఫరెంట్గా ఓవల్ షేప్లో ఉన్న ఎమరాల్డ్ స్పినల్, చుట్టూగా పర్ల్స్ అనేది డిజైన్ చేయడం జరిగింది. సైడ్లో మనకి శంకు డిజైన్ వచ్చింది, మ్యాంగో డిజైన్ కూడా రావడం జరిగింది. అండ్ డిఫరెంట్గా లతల వర్క్మెన్షిప్ ఉంది సైడ్లో కూడా మనకి. కంప్లీట్గా దీంట్లో కూడా మనకి లక్ష్మీదేవి అమ్మవారు, పీకాక్ డిజైన్స్, మ్యాంగో డిజైన్స్ అనేది ఇవ్వడం జరిగింది. వెయిట్ చూసేసరికి మనకి గ్రాస్ వెయిట్ వచ్చేసి 37.170 గ్రామ్స్, నెట్ వెయిట్ వచ్చేసి 29.520 గ్రామ్స్లో ఈ యొక్క నెక్లెస్ అనేది అవైలబుల్గా ఉంది. కంప్లీట్గా వర్క్మెన్షిప్ అయితే చాలా బాగుంది అండ్ డిజైన్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ మోడలింగ్తో అండ్ నీట్గా చాలా డిఫరెంట్గా వచ్చింది. దీంట్లో పర్ల్స్ అనేవి చాలా హైలైట్ అవుతున్నాయి సైడ్లో.
నెక్లెస్కి ఇరువైపులా మనకి ఓవెల్ షేప్లో ఉన్న స్పిన్నర్స్ పెట్టి చుట్టూగా పర్ల్స్తో డిజైన్ చేయడం జరిగింది. అలాగనే లక్ష్మీదేవి అమ్మవారి కింద కూడా మనకి అలాంటి డిజైనే ఇవ్వడం జరిగింది. దీంట్లో కూడా ఫినిషింగ్ అయితే మనకి ఎమరాల్డ్ బీడ్స్ అండ్ పర్ల్స్ అనేవి యూజ్ చేయడం జరిగింది మనకి కంప్లీట్గా. అలాగనే నెక్స్ట్ ఇంకో నెక్లెస్ చూద్దామండి మనం. ఇంకో నెక్లెస్ వచ్చేసి ఇది కూడా మనకి చాలా డిఫరెంట్గా ఉంది అండ్ లైట్ వెయిట్లో ఉంది. కింద పెండెంట్ పార్ట్ వచ్చేసి మనకి చాంద్ డిజైన్ అనేది ఇవ్వడం జరిగింది కంప్లీట్గా. అలాగనే సైడ్లో లక్ష్మీదేవి అమ్మవారి డిజైన్స్తో అలాగనే కలశం డిజైన్స్తో ఫ్లవర్ పాట్ డిజైన్స్తో కూడా చాలా బాగా వచ్చింది. అండ్ దీంట్లో మనకి చిన్న చిన్నగా అక్కడక్కడ మ్యాంగో డిజైన్స్ కూడా డిఫరెంట్గా ఇవ్వడం జరిగింది. గ్రాస్ వెయిట్ వచ్చేసి 29.785 గ్రామ్స్, నెట్ వెయిట్ వచ్చేసి 23.875 గ్రామ్స్లో ఈ యొక్క నెక్లెస్ అనేది అవైలబుల్గా ఉంది. కంప్లీట్గా నెక్లెస్ మనకి డిఫరెంట్గా మనకి ఏంటంటే ఫ్లవర్ పాట్ డిజైన్స్, అలాగే లక్ష్మీదేవి అమ్మవారు చుట్టూగా కార్నర్ వర్క్మెన్షిప్, అలాగనే సైడ్లో మనకి ఓవెల్ షేప్లో ఉన్న ఎమరాల్డ్ స్పినల్ అండ్ చుట్టూగా మనకి రూబీ స్పినల్స్తో ఫినిషింగ్ అనేది ఇవ్వడం జరిగింది. మధ్యలో పెండెంట్ పార్ట్ వచ్చేసి చాంద్ డిజైన్ వచ్చింది. అండ్ అలాగనే దాని చుట్టూగా మనకి ఎమరాల్డ్ బీడ్స్ అండ్ పర్ల్స్ అనేవి కూడా ఇవ్వడం జరిగింది. కంప్లీట్గా మనకి ఈ యొక్క నెక్లెస్ మొత్తంలో చాలా అంటే చాలా వర్క్మెన్షిప్ ఉంది అండ్ కలెక్షన్ అంతా కొత్తగా ఉంది. చూసారండి కలెక్షన్ అంతా. మన ఛానల్లో ఎప్పటికప్పుడు న్యూ కలెక్షన్ అప్డేట్ చేస్తూ ఉంటాం. ఇంకా మన నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఈ కంప్లీట్ కలెక్షన్ అంతా మనకి సిఎంఆర్ జ్యువెలర్స్ దిల్సుఖ్నగర్ బ్రాంచ్లో అవైలబుల్గా ఉంది. ఇంకా చాలా కలెక్షన్ స్టోర్లో ఉందండి. తప్పకుండా స్టోర్ విజిట్ చేయండి. స్టోర్లో కలెక్షన్ అంతా మీకోసం వెయిట్ చేస్తూ ఉంది. అలాగనే ఈ సబ్స్క్రైబ్ కూడా అందరు చేసుకోండి. Thank you for the watching అండి అందరికీ.